తెలంగాణ రాష్ట్ర రజకులను ఎస్సీ జాబితాలో చేర్చడానికి తగిన న్యాయం చేస్తామని కేంద్ర సామాజిక న్యాయశాఖ సహాయ మంత్రి వర్యులు రామ్దాస్ అత్వాలే చెప్పారు. నిన్న సోమవారం సాయంత్రం న్యూఢిల్లీలోని మంత్రి నివాసంలో జాతీయ రజక సంఘాల కోఆర్డినేటర్ మల్లేష్ కుమార్ బృందం కలిసి రజకుల జీవన విధానం, విద్యా, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాల్లో గల వెనుకబాటుతనాన్ని వివరించారు. ఈ సందర్భంగా రాష్ట్ర ఉపాధ్యక్షులు బొడ్డపల్లి రామ్మూర్తి, జిల్లా అధికార ప్రతినిధి అల్వాల రాజేందర్ కేంద్ర మంత్రికి, రజకుల జాతీయ సంఘాల కోఆర్డినేటర్ మల్లేష్ కుమార్లకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
నిన్న జాతీయ కోఆర్డినేటర్స్ రజక సంఘాల నాయకులు కొల్లూరు మల్లేష్ కుమార్ గారు మరి కేంద్ర మంత్రి అయినటువంటి రామ్ దాస్ ఎస్సీ మంత్రి గారిని కలిసి వినతి పత్రాలు సమర్పించడం జరిగింది. తెలంగాణలో రజకులను ఎస్సీ జాబితాలో చేర్చాలని మరి ఆయన ముక్కంఠంతో చెప్పి మరి మా మంత్రి గారికి వినతి పత్రం ఇచ్చడం జరిగింది. ఇది దాదాపు 45 సంవత్సరాల నుంచి పోరాటం జరిగిన ఒక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏ ప్రభుత్వం పట్టించుకోలేదు. కాబట్టి మరి దీన్ని ఇంతకు ముందు కూడా తెలంగాణ రాష్ట్రం ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు కూడా మేము ఆయనకు కూడా వినతి పత్రాలు ఇచ్చడే కాకుండా దాదాపు 108 మంది ఎమ్మెల్యేల సంతకాలు సేకరించి మరి మళ్ళనయ్యా ఎమ్మెల్యేలు కూడా మాకు సహకరించారు అని ఆయనకు వినతి పత్రాలు ఇచ్చి కేంద్రానికి పంపి మరి మా యొక్క రాజకీయ భవిష్యత్తుని యథావిధిగా ప్రసాదించాలని ఆయనను కోరటం కూడా జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మరి మనము కనికరించలేదు. ఇప్పుడున్న ముఖ్యమంత్రి మరి అయినా కూడా రజకులను ఎస్సీ జాబితాలో చేర్చాలని ఎన్నోసార్లు ఆయన కూడా మాకు రేవంత్ రెడ్డి గారు కూడా మా తరఫున నుండి ఎన్నోసార్లు మాట్లాడటం జరిగింది. మరి అయినా కూడా ఈనాడు అధికారంలో ఉండి గద్దె మీద కూర్చొని కూడా మాకు ఎలాంటి సాయం సహకారాలు అందించలేదు. దయచేసి విన్నవించుకున్నది ఏమిటి అంటే మరి ఇప్పుడు బీసీలను వేరు చర్చకు వచ్చినప్పుడు మరి మా విషయం కూడా ఎందుకు చర్చకు వస్తలేదన్న విషయాన్ని మీ అందరికీ మనవి చేస్తూ మరి తెలియజేస్తున్నాను. రాజకీయంలో పట్ల ఇంతవరకు మాకు ఎలాంటి ప్రాతినిధ్యం కల్పించలేదు అని దయచేసి దీనికి సంబంధించిన నాయకులు కానీ అధికారులు కానీ స్పందించమని దయచేసి మాకు ఇటువంటి అవకాశం కల్పించాలని కోరుతున్నాను.
ఎమ్మెల్యే కాదు కదా.
నిన్న జరిగినటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో, కేంద్ర మంత్రిని కలిసినటువంటి రామ్దాస్ అత్వాలే గారిని కలిసినటువంటి మల్లేష్ కుమార్ గారు కోఆర్డినేటర్, రాష్ట్ర కోఆర్డినేటర్గా ఉన్నటువంటి మల్లేష్ కుమార్ గారు మాట్లాడుతూ రజకులను ఎస్సీ జాబితాలో కలపాలని చెప్పేసి కూడా వారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. మరి రాష్ట్ర ప్రభుత్వాలు అయితేనేమి, కేంద్ర ప్రభుత్వాలు అయితేనేమి రజకులను ఎందుకు వెనకడుగు వేసేలాగా చేస్తూ ఉన్నారు, రజకులను ఎందుకు చిన్న చూపు చూస్తూ ఉన్నారు అని చెప్పేసి కూడా మేము రజక సంఘాల పక్షాన మేము చాలా పెద్ద ఎత్తున కూడా డిమాండ్ చేస్తూ పెద్ద ఎత్తున కూడా ధర్నాలు రాస్తారోకలు చేయడానికి కూడా మేము వెనకాడబోమని, రజకులను ఎందుకు చిన్న చూపు చూస్తూ అన్ని పనులకు అన్ని కార్యక్రమాలకు యూజ్ చేసుకుంటూ ఉంటారు, మరి ఎస్సీ జాబితాలో చేర్చమని చెప్పేసి పెద్దలు చెప్పినట్టు చాలా మందికి వినతి పత్రాలు ఇవ్వడమే కాకుండా ఎన్నోసార్లు రిక్వెస్ట్ చేయడం జరిగింది. అయినా కూడా పట్టించుకున్న నాదుడు లేకుండా పోయాడు. గత ప్రభుత్వంలో కావచ్చు, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ప్రభుత్వం కావచ్చు, మరి మాటల వరకే పరిమితం చేస్తూ ఉన్నారు తప్పితే చేతలు ఎప్పుడు కూడా కనబడట్లేదు. మరి ఎందుకు రజకులు ఓట్లు వేయట్లేదా, రజకులతో ఫ్యూచర్లో ఇంకా అవసరాలు ఉండవా అని చెప్పేసి కూడా మేము రజక సంఘం పక్షాన, పెద్దపల్లి రజక సంఘం పక్షాన ప్రశ్నిస్తూ ఉన్నాం. మేము పెద్ద ఎత్తున కూడా రాబోయే రోజుల్లో మీరు ఎస్సీ జాబితాలో చేర్చకపోతే మట్టుకు మేము పెద్ద ఎత్తున ధర్నాలు రాస్తారోకలు చేసి మా రజక సంఘాల పవర్ ఏంటో కూడా చూపిస్తూ మేము పెద్ద ఎత్తున ఉద్యమ నేపథ్యం ఉన్నటువంటి వ్యక్తులు మేము ఆషామాషి కాదు. రజకులు అంటే పోరాట స్ఫూర్తి ఒక చాకలి ఐలమ్మ పోరాట యోధురాలి బిడ్డలుగా మేము పెద్దపల్లి ముద్దు బిడ్డలుగా ఉన్నటువంటి రజకులము పెద్ద ఎత్తున చేస్తాం. మేము కంపల్సరీగా ఎస్సీ జాబితాలో చేర్చకపోతే రాబోయే రోజుల్లో చాలా దుర్భరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సిన అవసరం ఉంటుందని చెప్పేసి కూడా మేము రాష్ట్ర ప్రభుత్వాలను కావచ్చు, కేంద్ర ప్రభుత్వాలను కావచ్చు మేము హెచ్చరిస్తా ఉన్నాం. మాకు ఎస్సీ జాబితా అనేది ఇంపార్టెంట్, రజకులను కంపల్సరీగా ఎస్సీ జాబితాలో చేర్చారనేది మా రజక సంఘాల డిమాండ్.